Welcome to MeeTV news. నేను ప్రసాద్. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ గారు బాజీ మెజార్టీతో గెలిచారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఇక్కడ ఇటు బీఆర్ఎస్, ఇటు బీజేపీ, ఇటు కాంగ్రెస్ హోరాహోరీగా తలపడిన దాదాపు ఉప ఎన్నికల్లో గెలుపు నీదా నాదా అన్నట్టుగా ప్రచారం సాగింది. పదకొండవ తారీఖు పోలింగ్ జరిగింది, పద్నాలుగవ తారీఖు లెక్కింపు జరిగింది. దాదాపుగా ప్రతిపక్షం కేటీఆర్ పదే పదే విమర్శలు చేశారు కాంగ్రెస్ అభ్యర్థి మీద. రౌడీకి ఓటు వేశారా, రౌడీని అసెంబ్లీకి పంపిస్తారా, ఇదే వాళ్ళ కొంప ముంచిందంటే జూబ్లీహిల్స్ ప్రజలు నిజమంటున్నారు. కన్నీళ్లతో, సెంటిమెంట్తో జూబ్లీహిల్స్ ప్రజలను ఆకట్టు ఆకట్టుకోలేకపోయారు. ఎందుకు ఈ విఫల యత్నం జరిగింది? నిజంగా జూబ్లీహిల్స్ లో చాలా వర్గాల నుంచి చాలా క్యాండిడేట్లు ముందుకొచ్చారు. సీటు నాదంటే నాది, బీఫామ్ నాకు ఇవ్వాలంటే నాకు ఇవ్వాలి. అయినా కూడా అధిష్టానం ఆచి తూచి నవీన్ యాదవ్ గారిని సెలెక్ట్ చేసి టికెట్ బీఫామ్ కన్ఫర్మ్ చేసింది. అయినా అరకొర విమర్శలతోని ముందుకు వెళ్తున్న కాంగ్రెస్ ఎక్కడ కూడా దూకుడు తగ్గించలేదు. రాష్ట్ర నలుమూలల నుండి కూడా ఉన్న ఎమ్మెల్యేలని తీసుకెళ్లి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ప్రచారం చేశారు. గడప గడపకి ప్రచారం, ఇంటి ఇంటికి ప్రచారం, వాడ వాడకి ప్రచారం, వీధి వీధికి ప్రచారం చేస్తూ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో చాలా వరకు కాంగ్రెస్ ప్రచారం ముందుకు సాగింది. బీఆర్ఎస్ సెంటిమెంట్తో ముందుకెళ్ళింది, కన్నీళ్లతో వీధుల్లోకి వెళ్ళింది. అయినా కూడా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో జూబ్లీహిల్స్ ప్రజలు మాగంటి గోపినాథ్కు ఓటు వేయలేకపోయారు. భారీ మెజార్టీతో దాదాపు ఇరవై వేల పైచిలకు మెజార్టీతో ఈ రోజు నవీన్ యాదవ్ గెలిచాడు. ఎందుకు పదే పదే రౌడీ రౌడీ అని ఆ రౌడీ అని ఈ రోజు వీళ్ళని వీధి పాలు చేసిందంటే నిజమని చెప్పుకోవాలి. ఎందుకు నవీన్ యాదవ్ గారికి పట్టం కట్టారంటే ప్రతినిత్యం ప్రజల కోసం పాటు పడుతున్న వ్యక్తి అని జూబ్లీహిల్స్ ప్రజలు చెప్పుకొచ్చారు. అదే ఈ రోజు నిజమైంది. నిజానికి సిట్టింగ్ సీట్ అంటే బీఆర్ఎస్ పార్టీ సీటు గతంలో మాగంటి గోపినాథ్ గారిది. అయినా కూడా ఈ రోజు కాంగ్రెస్ పార్టీ అక్కడ గ్రౌండ్ లెవెల్లో కూడా ప్రచారం చేసి ఈ రోజు విజయం సాధించుకుంది. రాష్ట్ర ముఖ్యమంత్రి యన్మల రేవంత్ రెడ్డి గారి వ్యూహం ప్రకారంగానే ఈ రోజు నవీన్ యాదవ్ గారికి టికెట్ ఇవ్వడం, గెలిపించుకోవడం నిజంగా ఇది ఒక రకంగా చెప్పాలంటే కాంగ్రెస్ కి బూస్టింగ్ బూస్టింగ్ అవుతుంది. ఎందుకంటే దాదాపుగా అరకొరగా కాంగ్రెస్ పథకాలతోని, సంక్షేమ నిధులతోని, సంక్షేమ పథకాలతోని ప్రజల్లోకి విమర్శలతోనే ముందుకు వెళ్తున్న కాంగ్రెస్ కి ప్రస్తుత జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఒక ఆయుధంగా తయారైంది. ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక గెలుపుని రేపు స్థానిక ఎన్నికల కోసం రేవంత్ రెడ్డి గారు మలుచుకుంటారా వేచి చూడాలి. మొత్తానికి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో అసెంబ్లీ వైపు పోతున్న నవీన్ యాదవ్ గారికి MeeTV తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ గ్రౌండ్ రిపోర్ట్.